హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు పాతకాలం నాటి బచ్చలాకు పప్పు అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికంటే ముందుగా ఇంట్లో నేను పెంచినటువంటి బచ్చలాకు చెట్టు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంట్లో మనము 2 విత్తనాలు కనుక వేసుకున్నట్లయితే మనకి చక్కగా ఈ విధంగా చెట్టు అనేది పెరిగేసింది. మనకి ఎప్పుడు కావాలన్నా కూడా మనము చక్కగా పప్పు అనేది చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెంచేసాను. ఇప్పుడు నేను బచ్చలాకు పప్పు కుక్కర్తో పనిలేకుండా చక్కగా అప్పట్లో ఏ విధంగా చేస్తారో నేను చేసి చూపిస్తాను. ఈ బచ్చలాకు తినటం వల్ల మనకి బ్లడ్ పర్సంటేజ్ అనేది మంచిగా ఉండిద్ది, ఎలాంటి అనారోగ్యాలు రావు, చక్కగా ఉండిద్ది. కాబట్టి ఈరోజు మనము కుక్కర్ ఉపయోగించకుండా పాతకాలం నాటి పద్ధతుల్లో మనం పప్పు అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసం నేనైతే బయట అయితే నేను కొన్ని బచ్చలాకులు నేను కొనుక్కొచ్చేసాను. ఈ విధంగా కాడలతో నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ కాడలతోటి నేను అలాగే ఆకుతోటి చక్కగా పప్పు అనేది నేను చేస్తాను. దానికోసం నేను ఒక బౌల్ కందిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక 2-3 కట్టల బచ్చలాకు తీసుకున్నాను. వాటిని నేను శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు కందిపప్పుని చక్కగా కడిగేసి కొన్ని వాటర్ పోసి నేను ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. మనకి ఈ విధంగా పప్పు ఉడికితే చాలు. అప్పట్లో మనకి కుక్కర్లు లేవు కాబట్టేసి ఇట్లానే పతిలాలో కానీ మనకి కుండల్లో కానీ మనకి పప్పు అనేది చేసుకుంటారు. మనకి కొంచెం ఉడికినట్టు అనిపిస్తే చాలు. అప్పుడు మనము పచ్చిమిర్చి, అలాగే టమోటాలు, అలాగే సన్నగా కడిగి కట్ చేసినటువంటి బచ్చలాకు నేనైతే కాడలతో సహా కట్ చేసాను. ఇప్పుడు దాన్ని కూడా నేను తీసుకున్నాను. మొత్తం నేను కలిపేస్తున్నాను. ఈ విధంగా చేయటం కొంచెం లేట్ అయింది, కానీ మనము కుక్కర్లో కాకుండా ఈ విధంగా చేస్తేనే పప్పు అనేది చాలా బాగుండిద్ది. కలుపుకున్న తర్వాత దీంట్లోనికి నేను కొంచెం ఉప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం పసుపు కూడా నేను తీసుకుంటున్నాను. పప్పుకు సరిపడినటువంటి కారం కూడా నేను తీసుకున్నాను. ఇది మంచి టేస్ట్ తోటి రావాలంటే కొంచెం చింతపండు కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలిపేస్తున్నాను. మనకి వాటర్ కావాలనుకుంటే కొన్ని వాటర్ ఇప్పుడే తీసుకోవాలి. ఇది చక్కగా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా మూత పెట్టేసి మనం ఉడికించుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనకి పప్పు అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చల్లార్చి చక్కగా మనం రుబ్బేసి మనం తాలింపు పెట్టుకుందాము. ఈ విధంగా చేయటం వల్ల మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ పోసుకొని చక్కగా మనము ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి పప్పు అనేది తయారైపోయింది.
దీన్ని చల్లార్చేసి నేను రుబ్బేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు నేను పోపు కోసం అనేది కొంచెం ఆయిల్ తీసుకొని దానిలోనికి పోపు దినుసులు తీసుకున్నాను. దానిలోనికి సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్, ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కచ్చా పచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి, ఇది వేసినప్పుడు మనకి పప్పు అనేది మంచి ఫ్లేవర్ తోటి బాగుండిద్ది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. మనకి ఈ తాలింపు అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనము ఉడికించి రుబ్బి పెట్టుకున్నటువంటి పప్పు ఇది కూడా నేను తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ వాటర్ పోయలేదు, అలానే తక్కువ వాటర్ పోయలేదు. ఈ విధంగా కనుక మనం పప్పు చేసినట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉండిద్ది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక్కొక్కసారి పప్పు అనేది అందరికీ కూడా కుదరదు. ఇలా పాతకాలం నాటి పద్ధతిలో కనుక మనం చేసినట్లయితే మనకి చక్కగా రెడీ అయిపోయిద్ది. టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. అప్పట్లో మనకి ఈ విధంగానే రెడీ చేసేవాళ్ళు. ఇప్పట్లో పిల్లలకి బచ్చలాకు అంటే ఏంటో తెలియదు. ఈ బచ్చలాకు మన కంటికి కూడా చాలా మంచిది కాబట్టేసి మీకు బచ్చలాకు దొరికినప్పుడల్లా చక్కగా ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టండి. హెల్తీగా ఉంటారు అందరూ కూడా. నాకైతే ఇప్పుడు చాలా టేస్టీ హెల్తీ అయినటువంటి బచ్చలాకు పప్పు అనేది రెడీ అయిపోయింది.